Welcome to Ramoj TV.
మూసీ ప్రక్షాళనను అడ్డుకుంటే బుల్డోజర్తో తొక్కిస్తామని ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అనవచ్చా అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు. మూసీ ప్రక్షాళనకు బీజేపీ వ్యతిరేకం కాదని, కానీ పేదల ఇల్లు కూల్చడానికి తాము వ్యతిరేకమన్నారు. పేదల ఇల్లు కూల్చకుండానే మూసీ ప్రక్షాళన చేయవచ్చన్నారు. తెలంగాణ ప్రభుత్వం వద్ద ఎంత డబ్బు ఉంది, ప్రక్షాళనకు ఎంత ఖర్చు అవుతుందో లెక్కలు ఉన్నాయని ప్రశ్నించారు. మూసీ ప్రక్షాళన కోసం అవసరమైతే తామే మొదటి తట్టా ఎత్తుతాం, మొదటి పార తీస్తామన్నారు. బేగంపేట పర్యాటక భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు.
నిర్మాణం చేస్తా, రెసిడెన్షియల్ స్కూల్ నిర్మాణం చేస్తా అని కేసీఆర్ చెప్పాడు, రేవంత్ రెడ్డి చెప్పాడు. కానీ క్రింది స్థాయిలో ఏమీ జరగలేదు ఇప్పటివరకు. ఈరోజు అనేక రకాల, ఈరోజు హైదరాబాదులో బస్తీ దవాఖానాలు ఉన్నాయంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతోటి జరుగుతూ ఉన్నాయి. ఈరోజు గ్రామ పంచాయతీలో ఒక్క రూపాయి అయినా సరే పారిశుద్ధ కార్మికులకు, వీధి లైట్లకు ఖర్చు పెడతా ఉన్నారంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతోటే. అంబేద్కర్ రాజ్యాంగం ఉంది మాకు. మీరు ఖాళీ ఖాళీ రాజ్యాంగం పట్టుకొని, పుస్తకం పట్టుకొని తిరుగుతారు, ఒక్కరోజు కూడా చదవలే. కానీ మాకు అనేక రకాల హక్కులు ఉన్నాయి. ఈరోజు మూసీ ప్రక్షాళనకు మేము వ్యతిరేకం కాదు. మూసీ ప్రక్షాళన జరగాలి. అది జంటనగర ప్రజలకు లాభం జరుగుతుంది, తెలంగాణకు లాభం జరుగుతుంది. పునరుద్ధరణ జరగాలి. కానీ పేదల ఇల్లు కూలగొట్టకుండానే చెయ్యవచ్చు. ఏదైనా ఒక ప్రభుత్వం మీకు తెలుసు, మేము మంచి చేసి మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటాం.